मारा प्रभुत्तों उन्होंने पूर्ति का मध्य निश्चय दिस्तम अंजेबी कट्टी का गुड़े जप्ता होना। और एक बड़ी खबर मिल रही है आंध्र प्रदेश में शराब घोटाले की जांच लगातार चल रही। इर्रेगुलरिटीज़ इन द लिकर सेल, द 3,200 करोड़ लिकर स्कैम। नहीं, जोरी के गवर्नमेंट लोग, गवर्नमेंट वाइस � ఆ బ్రాండ్ అసలు ఫేక్ మన స్టేట్ లో ఇది స్పిరిట్ కల్కి కాకపోతే ఫేకులు ఎందుకు బొగ్ బొగ్గు మాట జనాల్ని చంపక తినేస్తున్నాడు హాస్పిటల్ పాలు చేస్తున్నాడు నాకు చాలా బాధ ఇస్తోంది ఉంది సార్ దయచేసి మందు ఎత్తైంది సార్ మా లాంటి ఆడపిల్లలు బాగా సుమంగళిగా బతుకుతారు సార్ నాకనే చిన్న వయసు మా పాపం పాపలో పాపగానే చాలా మంది చిన్న వయసులే పెద్దళ్ళు అన్నా కాదు నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని కలుషితం తాగి కాలేయం పుళ్లిపోని మూత్రపిండాలు మలినమై కృంగిపోని జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని వాళ్లకేమక్కర్లేదు జనం ఏమైపోయినా చింత లేదు ఆ ముఠాకి ముడుపులు కావాలి కమిషన్లతో సొంత ఖజానా నిండాలి పాలెస్లో కళకళల్లాడుతుండాలి